ఏపీ మంత్రి సంధ్యారానికి పెను ప్రమాదం తప్పింది విజయనగరం జిల్లా రామభద్రాపురం మండలం భూసాయి వలసలోని అరికతోట వద్ద ఎస్కాట్ వాహనాన్ని వ్యాన్ ఢీకొట్టింది వ్యాన్ డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్టు విచారణలో తేలింది మంత్రి మెంటాడ పర్యటనకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది ఈ ఘటనలో ఇద్దరు భద్రతా సిబ్బందితో పాటు వ్యాన్లోని ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి సంధ్యారాణి పోలీసులు క్షతగాత్రులను అంబులెన్స్ లో ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు ఈ ఘటనపై మంత్రి సంధ్యారాణి స్పందించారు గురువారం ఉదయం ముఖ్యమైన కార్యక్రమం మీద వెళ్తుంటే అవతలి వ్యక్తి మద్యం తాగి ఎస్కాట్ వాహనాన్ని ఢీకొట్టాడని మంత్రి తెలిపారు ఈ ఘటనలో ఐదుగురు కానిస్టేబుల్స్ కి తీవ్ర గాయాలయ్యాయి ఈరోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ మండలంలో మా పార్టీ అధ్యక్షుడు మదరు చనిపోతే అక్కడికి వెళ్తున్నాం మన తప్పు లేకపోయినా అటువైపు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి ఉండడానికి ఇది ఒక ఉదాహరణ వెంటనే అటువైపు నుండి వస్తున్నటువంటి బలోరా వెహికల్ లో ఉన్నటువంటి వ్యక్తి పూర్తిగా మద్యం సేవించి ఉండడం వల్ల మా వెహికల్ మా ముందున్న వెహికల్ అనేటువంటి ఈ ఎస్కాట్ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ని చాలా ర్యాష్గా ట్యాష్ ఇచ్చాడు దానివల్ల ఐదుగురు పోలీసులకు కూడా గాయాలయ్యాయి అందులో ఒక ఒక ఇద్దరికి ఫ్యాక్టర్స్ కూడా అయినాయి ఇంకొక ఇద్దరిని టెస్ట్ చేస్తున్నారు అయితే మొత్తం అందరూ ప్రజెంట్ అయితే స్టేబుల్ గానే ఉన్నారు స్టేబుల్ గా ఉన్నారు కాబట్టి ఓకే లేకపోతే ఏవైనా ప్రమాదాలు జరుగుంటే అంటే మనుషుల ప్రాణాలకు కూడా విలువ లేకుండా తెల్లవారు ఏడు గంటలకే తాగి ఇలా డ్రైవ్ చేస్తూ ఉంటే అసలు ప్రాణాలకు లెక్క లేకుండా అయిపోతుంది ఒక యూత్ అయ్యి ఉండి అటువైపు కుర్రాడు చూస్తే పాతి ముప్పై ఏడు సంవత్సరాలు ఉంటాయి కుర్రాడికి అలాంటి వాళ్ళు యూత్ గా ఉండి కూడా ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు తాగుతున్నారు తెల్లవారి సరి తాగటం అంటే వాడి ప్రాణం వాడికి పోతుంది కానీ ఇటువైపు ఐదు ప్రాణాలు ఐదు కుటుంబాలు అది కూడా లెక్క చేయకపోతే మా డ్రైవర్ చాకచక్యంగా బ్రేక్ వేస్తాడు కాబట్టి సరిపోయింది లేకపోతే మేము వెళ్ళి కూడా వాళ్ళ గుద్దే వాళ్ళం కాబట్టి ఇంకా మా వెనక్కి ఒక మూడు వెహికల్స్ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా బ్రేక్ వేశారు పాపం ఈ ఎస్కాట్ వెహికల్ డ్రైవర్ చాలా ప్రయత్నం చేశాడు డ్రైవ్ చేయడానికి కానీ కుదరలేదు ఏదైనా వాళ్ళ ప్రాణాలు మాత్రం కాపాడాడు ఆ డ్రైవర్ అటువైపు వాడు మాత్రం చాలా గా ఉన్నాడు తాగి డ్రైవ్ చేస్తే ఈ విధంగా ఉంటదని మాకు అర్థమైంది ఏదైనా ఆ భగవంతుడు వాళ్ళందరినీ కూడా కాపాడాడు థ్యాంక్ యూ వెరీ మచ్